హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ village style పచ్చి నెత్తళ్ళ ఇగురు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవి మనకి ఎక్కడ పడితే అక్కడ సిటీస్లో కూడా చాలా ఈజీగా దొరుకుతున్నాయి. పాత వంటని ఈరోజు కొత్తగా మన ఇంట్లో చేసుకుందాము. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇవి హాఫ్ కేజీ పచ్చి నెత్తళ్ళు. ఇవి ఏరియాల వైజ్ రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. వీటిని ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని తీసుకున్నాను. అలాగే ఒక 2 ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ గసగసాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక 2-3 ఎండుమిర్చి, వీటితో పాటుగా ఒక్క టమాటాని కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసి ఇలా పక్కకు పెట్టేసుకుందాము. అలాగే కొద్దిగా చింతపండును కూడా ఇలా గుజ్జులాగా తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ క్లీన్ చేసుకున్న ఫిష్లో ఒక half spoon red chilli powder, కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఇలా ఒక్కసారి చేత్తో ఈ ఫిష్కి ఈ కారాన్ని ఇలా ఒక్కసారి పట్టించేసి రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టేసి మన కర్రీ సరిపడగా ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఈ ఆనియన్స్, పచ్చిమిర్చిని ఇలా వేసేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకుందాము. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసేసి ఇలా బాగా కలుపుకుని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి మూత పెట్టి ఆనియన్స్ని గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని కూడా వేసి జస్ట్ ఒక్క నిమిషం ఈ టమాటాని కూడా ఇలా ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము. టమాటా కూడా మనకి ఇలా మగ్గిన తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపి కొద్దిగా వాటర్ పోసుకుందాము మసాలా జార్లో నుంచి. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ మసాలా కారం వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇప్పుడు ఈ మసాలానంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. మూత పెట్టి ఒక్క నిమిషం ఫ్రై చేద్దాము. చూడండి, మనకు ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసి మసాలా కూడా బాగా వేగిపోయింది. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాతే మనకి మసాలా వేగుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ చింతపండు పులుపు కూడా ఇలా వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం వాటర్ కూడా పోసుకుందాము. పోసుకుని ఒక్కసారి ఈ పులుపుని మొత్తం బాగా ఈ ఆయిల్లో ఉడకనిద్దాము. పులుపు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీరు చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఉడుకుతున్న ఈ గ్రేవీలో ఇప్పుడు ఈ ఫిష్ని ఇలా డైరెక్ట్గా వేసేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుందాము. కలుపుకుని ఈ మసాలాని ఫిష్ని కలిపి ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము. చూడండి, మనకి ఫిష్ అనేది జస్ట్ మనకు ఒక 4-5 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఎక్కువసేపు ఉంచితే మొత్తం వీడిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక్కసారి మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఉడకనిద్దాము. చూడండి, మనకి ఇలా ఉడుకుతున్న ఈ స్టేజ్లో ఒక్క స్పూను ఫిష్ మసాలా వేస్తున్నాను. ఫిష్ మసాలా అంటే ఏం కాదండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర నేను కొంచెం లైట్గా రోస్ట్ చేసి పౌడర్ చేసుకుంటాను. అది ఎప్పుడైనా మీకు ఒకసారి వీడియో చేద్దాము. ఇప్పుడు ఇలా ఫిష్ మసాలా వేసిన తర్వాత ఒక్క నిమిషం మూత తీసేసి మనం ఈ కర్రీని అంతా ఇలా దగ్గరగా అయ్యేలాగా ఉడకనిద్దాము. చూడండి, మనకి ఫిష్ కూడా ఉడికిపోయింది, మనకి తెలుస్తుంది ఇలా చెక్ చేసుకుంటే. ఈ ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసి మనకి ఈ గ్రేవీ అనేది బాగా దగ్గరకు అయిపోవాలి. ఇగురు అన్నాం కాబట్టి మరీ లూజ్గా ఉండకూడదు. మనకి ముక్క బయటకు కనిపించాలి, ఫిష్ అనేది బయటకి ఇలా కనిపించాలి. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా వేస్తే. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా చూడండి, మనకి పాత వంట అయిన పచ్చి నెత్తళ్ళ ఇగురు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇదండి విలేజ్ స్టైల్లో పచ్చి నెత్తళ్ళ ఇగురు. మా ఇంట్లో నేను చేసే స్టైల్లో ఇది వంట పాతదే కాబట్టి తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఒకసారి మీకు కూడా దొరికితే ఇలా ఒక్కసారి ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.